ఈ భూమిపైన ఏర్పడిన ముప్పై ఒకటవ మూల పదార్థం గాలియం అండి. గాలియం అనేది మనకు ఒక లోహము. ఇది భూమిపైన అంటే భూమి యొక్క పై పొరలో ఇది మనకి స్వేచ్ఛా స్థితిలో లభించదు. ఇతర యొక్క మూలకాల ఖనిజాలు ఉంటాయి కదా, ఆ ఖనిజాలలో ఇది కలిసిపోయి ఉంటుంది. ఆ కలిసిపోవడం కూడా చాలా తక్కువ పర్సెంట్ ఉంటుంది. ఇది భూమిపైన చాలా తక్కువగా అరుదుగా లభించే ఒక మూలకము. సో దీని యొక్క వాడకం అనేది దాదాపుగా నైంటీ నైంటీస్ తర్వాత బాగా ఎక్కువైపోయింది. సో ఎప్పుడైతే దీన్ని ఒక టెక్నాలజీ టెక్నాలజీకి సంబంధించిన ఒక లోహంగా చూస్తున్నారు. సో ఇది టెక్నాలజీలో బాగా యూజ్ అవుతుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే ఇది దీని యొక్క ద్రవ్యభవన ఉష్ణోగ్రత అనేది చాలా తక్కువ గది ఉష్ణోగ్రత వద్ద, అంటే గది ఉష్ణ ఉష్ణోగ్రత దాదాపుగా ట్వంటీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది కదా, ఆ ఉష్ణోగ్రత వద్ద ఇది ఘన పరిమాణంలో ఉంటుంది. ఎప్పుడైతే మనం మనుషులం మన చేతిలోకి తీసుకుంటామో అప్పుడు కరిగిపోయి ఉంటుంది. ఎందుకంటే మన ఉష్ణోగ్రత అనేది దాదాపుగా thirty seven to forty degrees ఉంటుంది కదా. సో మనం ఎప్పుడైతే పట్టుకుంటామో కరిగిపోయి ఉంటుంది. సో అంత తక్కువ కరిగే ఉష్ణోగ్రతలు దీనికి ఉంటాయి కాబట్టి దీన్ని వాతావరణాన్ని కొలవడంలో కానీ ఇంకా ఏదైనా టెక్నాలజీకి సంబంధించిన పరికరాలు ఉంటాయి కదా, దాంట్లో యూజ్ చేస్తారు.